చిత్తూరు జిల్లా కుప్పంలో అన్న క్యాంటీన్ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత భోజనం పెట్టే కార్యక్రమం ఈ రోజు ఐదు వందల డెబ్బై ఆరవ రోజుకు చేరుకోవడం జరిగింది. ఈ రోజే తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు చంద్రికల పుట్టినరోజు కావడంతో అన్న క్యాంటీన్లో ఆమె ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టినరోజు జరుపుకుంటున్న చంద్రికలకు తెలుగుదేశం పార్టీ నాయకురాలు, కార్యకర్తలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.